హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. Video చేసే ముందుగా లైక్ చేయండి. ఎన్ని రోజులు అవుతుందో వీడియో పెట్టి, మొత్తానికి ఇక ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇలా లేట్గా పెడుతూ ఉంటే మన ఛానల్ అయితే గ్రోత్ అయితే చాలా వరకు అయితే తగ్గుతుందనమాట. అందుకని నా మొత్తానికి ఈరోజు వీడియో అయితే పెట్టాను. అంటే ఈరోజు నిన్న మొన్నటి తీసిన వీడియో కాదనమాట. నేను అంతకుముందుకి DMartకి వెళ్ళాను కదా, ఆ నెక్స్ట్ ఆ మూడో రోజు తీసిన వీడియో అనమాట. అప్పటి నుంచి నాకు కుదరలేదు వీడియో పెట్టడానికి. ఇంట్లో పిల్లలకి బాగాలేకపోతే అంతే కదా, ఏది చేయాలన్నా ఇంట్రెస్ట్ అయితే ఉండదు. అలాగే ఇప్పుడైతే ఇక ఉదయాన్నే నా వంట పని అయితే స్టార్ట్ చేశాను. అప్పుడు అంటే ఈ వీడియో తీటే తీసేటప్పటికి స్కూల్ కూడా స్టార్ట్ అవ్వలేదనమాట. DMart వీడియో పెట్టాను కదా నేను లాస్ట్ పదకొండు రోజుల క్రితం అనమాట. ఈ రోజుకి పదకొండు రోజులు అవుతుంది. ఇన్ని రోజులు గ్యాప్ వచ్చేసింది అనమాట. ఇలా అయితే ఉండకూడదు అనమాట. ఛానల్ చాలా వరకు వ్యూస్ అయితే తగ్గుతాయి. ఇక మళ్ళీ ఛానల్ గ్రోత్ చేయాలంటే చాలా కష్టపడాలి. మళ్ళీ ఏం చేస్తాం, ఒక్కోసారి అలాగే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక నేను ఉదయాన్నే వంట పని చేయాలంటే ఖచ్చితంగా గ్యాస్ స్టవ్ అంటే మన కిచెన్ నీట్గా ఉంటేనే, మనకి కిచెన్ నీట్గా ఉండాలి, అంతకన్నా గ్యాస్ స్టవ్ కూడా నీట్గా ఉంటేనే మనకి వంట చేయాలన్న ఇంట్రెస్ట్ ఉంటుంది. అదే అలాగే పడుకోబోయే అంటే నైట్ పడుకోబోయే ముందుగానే నేను గ్యాస్ స్టవ్ మొత్తం క్లీన్ చేసి పడుకున్నాను. ఇక ఉదయం ఉదయాన్నే వంట చేయాలంటే ఇదంతా మళ్ళీ క్లీన్ చేసుకోవాలన్నమాట. అంటే బొద్దింకలైతే అంత అసలు ఎప్పుడు నాకైతే అవైతే కనిపించలేదనమాట. కాకపోతే ఎంత నీట్గా ఉన్నా కూడా మళ్ళీ క్లీన్ చేసుకోవాలి కదా. నైటే నేను క్లీన్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇక ప్లేట్లు వీటి మీద ఉన్న స్టాండ్స్ ఉన్నాయి కదా, అవన్నీ పక్కన పెట్టేసాను. ఇప్పుడైతే ఇక పై పైనే కొంచెం నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఇక ఈ ప్లేట్లు అయితే సెట్ చేసుకొని పైన స్టాండ్లు అయితే పెట్టుకోవాలి. ఇందాక చూపించినట్టు ఆ సింక్లో గిన్నెలన్నీ నీట్గా మొత్తం కడిగేసుకున్న తర్వాత సింక్ నీట్గా నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఇక ఈరోజు మునక్కాయ అలాగే టమాటా కర్రీ. అంటే పిల్లలు ఇంట్లో ఏంటంటే పత్తాలు ఉన్నారనమాట. ఇక నాన్ వెజ్ కర్రీస్ ఇవన్నీ ఏమీ వండట్లేదు. అందుకే ఈరోజు టమాటా మునక్కాయ కూర. అదే పిల్లల పత్యం లేకపోతే ఇందులో నేను ఖచ్చితంగా వెండి చేపలు అయితే వేస్తారనమాట. అలా నేను తినచ్చు నాన్ వెజ్ కర్రీస్, కాకపోతే నా నాకు సపరేట్గా పిల్లలకు సపరేట్గా ఇవన్నీ ఎందుకులే అని ఒకటే కూర అయితే చేస్తున్నాను అనమాట. అలాగే స్టవ్ మొత్తం క్లీన్ చేసిన తర్వాత ఇక్కడైతే ఇదిగండి మునక్కాయ టమాటా కర్రీ అయితే వండాను అనమాట. ఈ ప్రాసెస్ మొత్తం అయితే చూపించలేదు. మునక్కాయ టమాటా కర్రీ పెద్ద స్పెషల్ ఏం కాదు కదా, అందరికీ తెలిసిందే కదా, అందుకే ఫుల్ వీడియో అయితే తీయలేదు. ఇప్పుడైతే కూర అయితే మొత్తానికి ఉడికిపోయింది. కూర అయితే చాలా టేస్ట్గా బాగుందనమాట. అలాగే ఇంకొక స్టవ్ మీద అయితే నేను అన్నం అయితే వండేసాను. అన్నం నేనైతే వంచను, పొడి పొడిగానే వస్తుంది, ఎగరేస్తాను అనమాట. ఇలా నాకు అలవాటు అయిపోయింది. ఇప్పుడు మొత్తానికి అన్నం కూర రెడీ అయిపోయింది. అలాగే ఇంక సింక్లో అంటే వంట చేసామంటే కొన్ని కొన్ని గిన్నెలు అయితే పడతాయి కదా, అవి కూడా నీట్గా అయితే కడిగేసాను. ఇప్పుడైతే మొత్తానికి ఆల్మోస్ట్ వంట పని మొత్తం అయిపోయింది. స్టవ్ మీద అలాగే ఉంచాను. ఇక స్టవ్ మీద మనం అంటే నేను వంట చేయకముందు ఇదంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను కదా, అలాగే ఇప్పుడు వంట చేశాను కదా, కూర తాలింపు పెట్టేటప్పుడు ఆ నూనె ఆ మరకలు పడతాయి కదా కొంచెం చిందుతూ, ఇక అదంతా స్టవ్ అంతా కొంచెం మళ్ళీ జిడ్డు పెట్టేసినట్టు అనిపించింది అనమాట. అంటే నీట్గానే ఉంది, ఆ మరకలు పడటం వల్ల కొంచెం అలా అనిపించింది. అందుకే ఒకేసారి నీట్గా క్లీన్ అయితే చేశాను. ఇక్కడైతే నేను అంతకుముందుకి వైట్ కలరు ఈ స్టిక్కర్ ప్యాకెట్ స్టిక్కర్ అయితే వేసాను కదా, అదైతే కొంచెం లెగుస్తూ ఉందనమాట. కొంచెం ఆ వేడి ఆ గిన్నెలు స్టాండ్లు పెట్టినా ఆ సెగ అనేది కొంచెం తగులుతూ ఉండ ఉంటుంది. అందులో తేమ అనేది తగులుతూ ఉంటే ఆ పైన స్టిక్కర్ అయితే లెగుస్తూ ఉందనమాట. కొంచెం వేరేదైతే వెయ్యాలి. అలాగే నైటే కొన్ని సరుకులు అయితే తెప్పించాను అనమాట. నెలకు సరిపడా సరుకులైతే నేను ఇంత మటుకు ఎప్పుడూ తెప్పించుకోలేదు. ఒక్కసారైనా నెలకి సరిపడా అంటే నెలకి సరిపడా అన్ని సరుకులు అయితే తెప్పించుకోవాలండి. కనీసం ఒక పదిహేను రోజులకి, ఇరవై రోజులకి వచ్చే అన్ని సరుకులు అయితే ఎప్పుడైనా ఒక్కసారైనా తెప్పించుకుందాం అనుకుంటాను. కానీ ఎప్పుడూ కుదరట్లేదనమాట. అందులో ఇప్పుడు నా పిల్లలకి కొంత మనీ అయితే ఖర్చు అయిపోయిందనమాట. అలాగే కొన్ని ఇంట్లో కావాల్సినవి అరకిలో, పావు కిలో అలా కొన్ని ఒక వారానికి సరిపడా కొన్ని అయిపోయినాయి అయితే తెప్పించానమాట. ఇక నైట్ అయితే సర్దటం అయితే కుదరలేదు. ఇక ఉదయాన్నే ఇక వంట పని మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ కొన్ని ఉన్నాయి కదా, అవన్నీ అయితే సర్దేస్తున్నాను అనమాట. అంత ఎక్కువైతే తెప్పించలేదులేండి. ఈసారి అయితే ఖచ్చితంగా నెక్స్ట్ అంటే ఒక టెన్ డేస్ ఆగిన తర్వాత అయినా తెప్పించుకోవాలి. ఇప్పుడైతే ఇదిగండి ఈ గ్రాసరీస్ అన్నీ కొన్ని అయితే ఇదిగండి ఈ డబ్బాలు అయితే ఫిల్ చేసేసాను అనమాట. మినపప్పు, కందిపప్పు, వెండిమిరపకాయలు, వెండిమిరపకాయలకి అయితే తొడిమెలు తీసేసి అలా ఒక డబ్బాలు అయితే పెట్టేసాను. తొడిమెలు తీసేసి పెట్టేస్తే వెండిమిరపకాయలు పాడవకుండా ఉంటాయి. అలాగే మనం తాలింపు వేసేటప్పుడు త్వరగా తుంపి వేయచ్చు అనమాట. తొడిమెలతోటి అయితే పెట్టకుండా తొడిమెలు తీసేసి అలా డబ్బాలు అయితే స్టోర్ చేసుకుంటాను. అలాగే ఇక కొన్ని నాకు కావాల్సినవి అవైతే తెప్పించాను. ఇవన్నీ డబ్బాల్లో ఇలా పోసేసి ఇలా అయితే సర్దేసుకుంటున్నాను అనమాట. ఇక్కడైతే కింద స్టిక్కర్ ఏదన్నా స్టిక్కర్ వేద్దాం అనుకుంటున్నాను. పా ఇది ఉంటుంది కదా, ఇది న్యూస్ పేపరు, అదైతే వేస్తే మాది రేకుల ఇల్లు కదా, కొంచెం ఈ ఎలుకలు అలాంటివన్నీ తిరుగుతూ అవి అన్నీ కొరికేస్తాయి అనమాట. అందుకే నేను ఆ డబ్బాల కింద అంటే సరుకులు పోసిన డబ్బాల కింద నేను ఎలాంటి పేపర్ అయితే వేయలేదనమాట. అలాగే సరుకులు మొత్తం సర్దిన తర్వాత ఇదిగండి, అంటే కొన్నే కదా నేను తెప్పించింది, అంత ఎక్కువేం తెప్పించలేదులే. DMartలో అయితే మొన్న తీసుకొచ్చాను, అవైతే కొన్ని అయితే ఉన్నాయన్నమాట. అంటే త్రీ డేస్కి ముందైతే DMartలో కొన్ని సరుకులు తెచ్చుకున్నాను అనమాట. మిగతా అయితే నేను కిరాణా షాపులో అయితే నైటు ఆ ముందు రోజు నైటే తెప్పించాను. ఇదిగండి DMart నుండి కొన్ని సరుకులు తెచ్చుకున్నాను కదా, కొన్ని అయితే ఇందులో మీకు చూపించేసరికి కొన్ని అయితే ఇందులో బిస్కెట్ ప్యాకెటు, అలాగే మైసూర్ శాండల్ సబ్బు ఆహ్, మూడొచ్చేసి ఒకే ప్యాకింగ్‌లో అయితే ఉంటాయనమాట. రెండు వందల యాభై రూపాయలు అరవై ఐదు ఏమో ఉంది అనమాట. అది కూడా ఓపెన్ అయితే చేసేసాము. ఈటిల్లో అయితే నేను చూపించటం అయితే మర్చిపోయాననమాట. ఇక కొన్ని అయితే నేను తీసుకొచ్చుకున్నాను. మొన్నట అంతకుముందు నేను పది రోజుల క్రితం పెట్టిన వీడియోలో అయితే చెప్పాను కదా! నేను డీమార్ట్‌కి అంటే అదే హర్షి పాపకి తంబ వేపిద్దామని పోస్ట్ ఆఫీస్‌కెళ్ళి ఇక నా డీమార్ట్ కూడా పక్కనే కదా! ఇంకా ఇంట్లో కావాల్సినవి కొన్ని అయితే తీసుకున్నాననమాట. అవన్నీ ఆహ్, వీడియో చేయటానికి అప్పుడైతే కుదరలేదు. ఇక నా ఆ మూడు రోజుల తర్వాతే ఆ వీడియో అయితే తీస్ తీశాననమాట. ఆహ్, ఇప్పుడైతే చూడండి నేను అంటే ఇప్పటికే ఈ వీడియో పది రోజులు పైన అవుతుందనమాట. నేను ఈ వీడియో తీసి ఇక ఇప్పటికైతే కుదిరిందనమాట పెట్టడం. ఆహ్, ఇప్పటికైతే సగం పడి ఇవి కూడా అయిపోయినాయి అనమాట. అయితే నేను తీసుకొచ్చుకున్నవి అయితే చూడండి, కొన్ని పూజకి కావాల్సినవి సాంబ్రాణి కడ్డీలు, అలాగే ఆయిల్ అంటే నువ్వుల నూనె ఉంటుంది కదా! ఈసారి అయితే పెద్ద డబ్బా అయితే తీసుకున్నాను. నూట ఎనభైయో నూట డెబ్బయో పడిందనమాట. అలాగే ఆహ్, ఇదైతే సాంబ్రాణి అనమాట. మనకు అప్పటికప్పటికి ఆహ్, గ్యా ఆహ్, ఇవి హ్మ్, నిప్పులు అదే బొగ్గులైతే ఉండవు కదా! మేము పొయ్యి కూడా కట్టెల పొయ్యి మంటేయటం కూడా చాలా వరకు తక్కువ అనమాట. అసలు పండగలప్పుడు మాత్రమే అంటే సంక్రాంతి అప్పుడు మాత్రమే అరిసెలు ఏదైనా పిండి వంటలు చేయడానికి మాత్రమే ఆ పొయ్యి అయితే వెలిగిస్తాము. ఇక నీళ్ళు కాసుకోవటానికైతే హీటర్ అయితే ఉంది మాకు. ఆహ్, దాంతో అంటే ఇప్పుడు సమ్మరే కాబట్టి ఆ వేడి నీళ్ళైతే ప కాసుకోమనమాట. అదే బాగా వర్షాకాలం అయితే అప్పుడు హీటర్ అయితే ఉంది. ఒక్కోసారి అప్పుడైతే మేము నీళ్ళు కూడా కాచుకుంటాము. అప్పుడైతే బొగ్గులైతే ఉంటాయి. ఆహ్, ఎప్పుడన్నా మనం శుక్రవారం, మంగళవారం ఇంట్లో పూజ చేసినప్పుడు ఆహ్, ధూపం వేసుకోవటానికి అప్పుడు బొగ్గులుంటే అంటే ఆ నిప్పులుంటాయి కదా! అప్పుడైతే వీలయ్యిద్ది ఆ సాంబ్రాణి వేసుకోవటానికి. కానీ ఇప్పుడు అంత గ్యాస్ స్టవ్‌లు వచ్చేసినాయి వచ్చేసినాయి కాబట్టి అందుకని ఇక బొగ్గులు, సాంబ్రాణి పొగ ఇవన్నీ వేయలేము. అందుకని ఆ ధూప్ స్టిక్ అయితే సాంబ్రాణి స్మెల్ అయితే వస్తుందనమాట. ఒక్కటి వెలిగిస్తే చాలు పూజ చేసుకున్నప్పుడు ప్రతిరోజైనా వెలిగించుకోవచ్చు. ఆహ్, లేదా శుక్రవారం, మంగళవారం, సండే రోజు ఇలా అయినా వెలిగించవచ్చనమాట. మనం పూజా మందిరంలో చాలా మంచి స్మెల్లు, అసలు సాంబ్రాణి స్మెల్లు ఇల్లంతా చూపించుకోవచ్చు. పటాల దగ్గర కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుందనమాట. అందుకోసం ఒక ప్యాకెట్ అయితే ఆహ్, చూద్దాం సింపుల్‌గా ఆహ్, ఎలా ఉంటది స్మెల్ అని తీసుకున్నాననమాట. ఎంతో తెలుసా? పది రూపాయలు అది. చాలా బాగుంది స్మెల్ అయితే. అలాగే నా పేస్ట్ ఆహ్, మనకి డాబర్ రెడ్ ప్లే పేస్ట్ అయితే తీసుకున్నాను. అవి కూడా నాలుగు వచ్చినాయి అనమాట. కాంబో సెట్ నాలుగు చాలా బాగున్నాయి. ఈసారి అయితే బిల్లు కొంచెం బాగానే అయిందనమాట. ఆహ్, పదిహేడు వందల డెబ్బై ఏడు ఎంత అయిందనమాట. అంటే కొన్ని ఇందులో చూపించినవి మాత్రమే కొన్ని ఆహ్, మూడు రోజుల క్రితం తీసుకొచ్చుకున్నాను కదా! కొన్ని అయితే ఆహ్, పిల్లలకు సంబంధించినవి అయితే వాడేశారనమాట. ఇదిగండి పేస్ట్లు అయితే ఒక నాలుగు వచ్చినాయి కదా! రెండు వందల ఆహ్, అరవై ఆరు రూపాయలు అనమాట. చూస్తానికి పైన మూడే ఉన్నాయి అని అనుకుంటాం అనమాట. అంటే ఆ ప్యాకింగ్‌లో మూడే ఉన్నాయి అనుకుంటాము. కానీ ఆహ్, నాలుగైతే ఉన్నాయన్నమాట. పేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఇలా చూసినప్పుడు త్రీ ఉన్నాయి అనుకుంటాం అనమాట. కానీ దీంట్లో అయితే నాలుగు ఉన్నాయి. మా అమ్మాయి కూడా, అంటే మా మరదలు ఉంది కదా, మా తమ్ముడు భార్య, ఆ మూడైతే ఉంటాయి పిన్ని అనింది. కానీ నేను అంత ముందుకు తీసుకుంటాను కదా ప్రతిసారి వెళ్ళినప్పుడు, కనీసం ఒక రెండు నెలల పైనే వస్తాయి అనమాట. అదే మనం విడిగా అయితే డెబ్బై రూపాయలు ఎంతో ఉంటుంది. దీని మీద కొంచెం సైజు ఉంటుందిలేండి, కానీ ఇలా తీసుకుంటే మనకి కొంచెం మనీ సేవ్ అవుతుంది అనమాట. అందుకే నేను డీమార్ట్కి వెళ్ళినప్పుడు ఈ మైసూర్ శాండల్ సబ్బులు ఒకే ప్యాకింగ్లో మూడైతే ఉంటాయి, పెద్ద సబ్బులు. అవి మనం విడిగా తీసుకుంటే ఎనభై రూపాయలు అయితే పడిద్ది. ఒకే ప్యాకింగ్లో మూడు వచ్చినాయి అయితే తీసుకున్నాను అనమాట. ఈసారి అయితే రేట్ అయితే చెప్తానులేండి. నేను ఇవన్నీ డీమార్ట్లో కొన్ని నాకు అవసరమైతే అవసరమైనవి అయితే తీసుకున్నాను. ఇక ఇవన్నీ అంటే ఈ మూడైతే పూజకి కావాల్సినవి అయితే ఇలా సపరేట్గా అయితే పెట్టుకున్నాను అనమాట. మంచం మీద అయితే పెట్టకూడదు కదా. ఇక నా ఇవన్నీ అయితే సర్దుకోవాలన్నమాట. త్రీ డేస్ నుంచి సర్దుదాం సర్దుదాంలే అనుకుంటున్నాను. కానీ మొత్తానికి కొన్ని కొన్ని అంటే పిల్లలకి పిల్లలకి సంబంధించినవి తినేవి ఇవన్నీ అయితే అయిపోయినాయి అనమాట. ఇక నావి అయితే లేవు కదా, కానీ ఉన్నాయన్నా ఇంట్లోకి సంబంధించిన కొన్ని ఉన్నాయి కదా, అవి అయితే సర్దుదాం అనుకున్నాను. ఇక్కడైతే ఇదిగండి, ఇదైతే జున్ను పౌడర్ అయితే తెచ్చుకున్నాను. అదే అక్కడైతే ఫిఫ్టీ రూపీస్ ఏమో, బయట మా ఊర్లో అయితే డెబ్బై డెబ్బయో డెబ్బై ఐదు రూపాయలు ఉందనమాట. అక్కడికి ఇక్కడికి ఒక ట్వంటీ రూపీస్ తేడా అయితే ఉందనమాట. ఇక నా ఒకేసారి ఒక ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాను. అలాగే ఇక నా హర్షి పాపకి సంబంధించిన ఇక నా స్కూల్స్ అయితే స్టార్ట్ అవుతాయి కదా, ఇక నా ఈ స్టిక్కర్ ప్యాకెట్లు, అలాగే రబ్బర్ బ్యాండ్లు ఇవన్నీ అయితే తీసుకున్నాను అనమాట. ఇక అవన్నీ డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర అయితే పెట్టేశాను. నా ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ ఈ రెండు లీటర్ల డబ్బా అయితే ఒకటైతే తీసుకున్నాను అనమాట.
హాయ్ అండి, ఇప్పుడైతే చూడండి, ఇప్పుడైతే కర్టన్స్ అయితే వేసామన్నమాట. మొన్న వీడియో తీసి తీద్దాం అనుకున్నా కానీ కానీ గుర్తులేదనమాట. ఈ షెల్ఫ్ అంతా మాకు ఓపెన్గా ఉంటుంది కదా, దీనికోసం అయితే కర్టన్ ఇక్కడ అరేంజ్ చేసాము. దగ్గర నుంచి అయితే చూపిస్తాను చూడండి.
అదే రోజు dmart నుంచి వచ్చేటప్పుడు ఇవైతే తీసుకున్నాను అనమాట. ఇప్పటి నుంచో నేను ఈ షెల్ఫ్లకి ఈ క్లాతులు అంటే ఈ కర్టన్ క్లాతులు అయితే తీసుకుంటు తీసుకుందాం అనుకుంటున్నాను. ఇవైతే కొంచెం చాలా పొడవుగా చాలా బాగున్నాయి అనమాట క్వాలిటీ తోటి. ఈ షెల్ఫ్ ఓపెన్గా ఉంటుంది కదా మాకు, అందులో ప్లాస్టింగ్ కూడా చేయలేదు. ఇలా బెడ్రూమ్లోకి రాగానే ఇదంతా ఓపెన్గా కొంచెం గజిబిజిగా గందరగోళంగా అనిపించిద్ది అనమాట. అలాగే ఈ పైన ఉన్న షెల్ఫ్లో నేను ఈ సిల్వర్ గిన్నెలు ఉన్నాయి కదా, అవన్నీ ఇలా గోతల్లో పెట్టేసి ఆ పైన షెల్ఫ్లో షెల్ఫ్ పైన అయితే పెట్టేశాను. ఇవన్నీ ఓపెన్గా నీట్గా అయితే లేదనమాట, కొంచెం చంద్రవందరగా అలా ఉన్నాయి. బట్టలు కూడా పిల్లలు గజిబిజిగా ఆ! మనం ఎంత నీట్‌గా సర్దుతున్నా కూడా గజిబిజిగా తీసేస్తూ ఉంటారు కదా! అందుకని ఇవన్నీ ఇలా ఓపెన్‌గా లేకుండా ఇప్పటి నుంచి ఒక ఈ కర్టెను ఆహ్, తీసుకొచ్చి వేద్దాం అనుకుంటున్నాను. ఒక రెండైతే సరిపోతాయిలే, కొంచెం నార్మల్‌యి లేదా మీషోలో గాని, అమెజాన్‌లో ఆర్డర్ పెట్టేసి అంతే అలా తి ఏద్దాంలే అనుకుంటున్నాను. మొత్తానికి నేను ఒంగోలులోనే తీసుకున్నాననమాట. చాలా పెద్దగా ఆహ్, కర్టెన్‌లో హైటియి అనమాట. ఈ కలరు మా ఇంటికి సెట్ అవుతదో లేదో అనుకున్నాను. కానీ చాలా బాగా సెట్ అయిపోయిందనమాట. పైన సామానం కూడా కనిపియకుండా అక్కడ రాడ్ అనేది ఫిక్స్ చేసేసి అలా అయితే సెట్ చేశాననమాట. ఈ కర్టెన్‌లయితే ఇలా హైట్‌గా ఆహ్, చాలా బాగున్నాయి. చాలా నీట్‌గా కూడా మా ఇల్లు బెడ్‌రూమ్ చాలా లుక్ అయితే వచ్చిందనమాట. ఇక మొత్తం ఆ బీరువా, అలాగే కబోర్డ్ బీరువా, అలాగే ఇక్కడ ఓపెన్‌గా ఉంది కదా! ఈ బీరువాలకి రెండిటి మధ్యలో షెల్ఫ్ అయితే ఉంది. బట్టలు షెల్ఫ్ డైలీ వా వారి వాడుకునే ఈ బట్టలైతే మేము షెల్ఫ్‌లో ఓపెన్‌గా అయితే పెట్టేసాము. అదంతా గజిబిజిగా కనిపిస్తూ ఉండేది లోపలికి రాంగానే బెడ్‌రూమ్‌లోకి. అదంతా ఇలా కనిపించకుండా ఇవైతే సెట్ చేసామనమాట. చాలా బావుంది.
చూసారు కదా, కర్టన్స్ అయితే అటు సైడ్ బీరువా కనిపించకుండా, ఇక్కడ ఈ షెల్ఫ్ కనిపించకుండా, అలాగే ఇక్కడ ఈ కబోర్డ్ బీరువా కనిపించకుండా ఇలా ఈ కర్టన్స్ అయితే అరేంజ్ అయితే చేసాం అనమాట. చాలా బాగుంది. ఇప్పుడు చాలా నీట్గా చాలా బాగుంది అనమాట. ఎలా ఉన్నాయి, నచ్చినాయా? నాకైతే చాలా బాగున్నాయి అనమాట. ఈ కలర్ అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది. ఆ ఇంటికి అంటే మా ఇల్లు ప్లాస్టింగ్ చేయలేదు కదా, కనిపిస్తుందో లేదో, ఆ గోడల్లో కలిసిపోతుందేమో. అదే వైట్గా ఏదైనా కలర్స్ వేసినప్పుడు ఈ కర్టన్స్ అంటే ఇవైతే కొంచెం అంత బ్లాక్ అయితే కాదనమాట. మా ఇంటికి సెట్ అవుతుందో సెట్ అయిద్దని అనుకోలేదు, కానీ బాగుందనమాట. డీసెంట్గా ప్లెయిన్గా చాలా బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి ఒక్కొక్కటి మూడు వందల అరవై రూపాయలు చెప్పారు. వందకి ఇరవై రూపాయలు అయితే తీసేశారు, మూడు వందలకి అయితే ఇచ్చారనమాట. అదే తాడు మీద కడితే అది వంగిపోతుందని రాడ్ అయితే సెట్ చేసాము. చాలా బాగుంది. ఇప్పుడైతే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మొత్తం ఓపెన్గా లేకుండా బాగుంది. ఎలా ఉంది, నచ్చిందా? ఈ వీడియో ఎంతటితో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే ఫస్ట్ వీడియో నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. ఇక నుంచి మన వీడియోస్ అయితే కంటిన్యూషన్గా పెట్టాలని అనుకుంటున్నాను. చూద్దాం ఎంతవరకు, కనీసం రోజు మార్చి రోజైనా పెడతాను అనమాట. లేకపోతే మన ఛానల్ డల్ అయిపోతుంది కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. రేపు వీడియోలో మరొక మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను.